Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అమ్ము ఇంట్లో నుంచి హాస్టల్కి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. అదే సమయానికి మిస్ అమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. తనకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తుంది, మా గురించి ఆలోచించదు అని అమ్ము మాటలకు బాధపడుతుండగా ఈలోపు కిచెన్లో అమ్ము మాటలు జ్ఞాపకం చేసుకొని అదే సమయానికి బాధలో ఉన్నప్పుడు రాతురు అక్కడికి వస్తాడు. ఇక మిస్సమ్మ అని పిలుస్తుండగా అమ్ము మాటలు జ్ఞాపకం చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మిస్సమ్మ, ఎందుకు అలా బాధపడుతున్నావు? ఓ, ఇప్పుడు భోజనం దగ్గర అమ్ము అన్న మాటలు దానికి బాధపడుతున్నావా? లేదు రాతుర్, ఈరోజు భూమి మీదికి రాకముందుకే నా బిడ్డ గురించి ఆలోచిస్తున్నావని అమ్ము అంది చూస్తున్నావా? అది నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నా కడుపులో బిడ్డల కంటే నా ముంగటున్న నా బిడ్డల గురించి ఆలోచిస్తాను. ఆఖరికి నా కడుపులో బిడ్డ అడ్డమవుతుందని తన ప్రాణాలు తీయడానికి కూడా ఆలోచించకుండా ముందడుగు వేశాను. ఎలాంటి అపార్థం రాకుండా, అక్కకు మాట రాకుండా, పిల్లలకు నా మీద ఇక చెడు అభిప్రాయం రాకుండా ఇలా జరుగుతుందని ఇలా ఆలోచించాను. కానీ ఈరోజు అమ్ము మనసును కావాలని ఎవరో అలా మార్చినట్టుగా అనిపిస్తుంది. అంతే అమ్మా, నువ్వు చెప్పింది నిజం మిస్ అమ్మ. ఉంది కదా ఆ మనోహరి, పిల్లల మనసుని కావాలని చెడగొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇక ఆ మనోహరి సంగతి ఒక్కసారి చూసుకుంటే పిల్లలు కూడా రోజు రోజుకి మారే ఛాన్స్ కూడా ఉంది. ఫస్ట్ ఆ మనోహరి ఆగడాలకు ఆనకట్ట వెయ్యాలే అని ఈ విధంగా రాతురు అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ మనోహరి బండారం ఏదో ఒక రోజు బయటపడకపోరు. అప్పుడు ఆ మనోహరి శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి పంపించకపోమా అని చెప్పేసి ఈ విధంగా మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు ఇక ఎలాగైనా కేర్టేకర్ పెట్టాలని మనసులో అనుకుంటాడు అమర్. తెల్లారేసరికి కేర్టేకర్ కోసం అని చెప్పేసి పేపర్లో యాడ్ ఇచ్చిన తర్వాత మనోహరి అది చూస్తుంది. అప్పుడు వెంటనే మంత్రసాన్ని పిలిపించి ఎలాగైనా కడుపులో పిండాన్ని మాయం చేస్తే ఈ కుటుంబానికి వచ్చే వారసుడు ఆ అరుంధతి అని చెప్పేసి ఇక ఏకంగా భూమి మీద రాకుండా ఎలాగైనా ఆ మంత్రసానితో ఇక ఇంట్లో అడుగు పెట్టేలా చేయించాలని చెప్పేసి మంత్రసానికి ఫోన్ చేస్తుంది మనోహరి. మనోహరి, నీకు మంచి బంపర్ ఆఫర్ వచ్చింది. నువ్వు ఎలాగైనా ఆ మిస్సమ్మ కడుపులో 6 రూపాన్ని పెరుగుతుంది కదా, నువ్వు ఆ 6 రూపాన్ని ఏకంగా నీ వశం చేసుకునడానికి ఇంట్లో కేర్టేకర్గా పేపర్లో ఇచ్చారు. అందుకనే నువ్వు ఒక పని చెయ్యి, నీ వేషాన్ని భాషను మార్చుకొని ఇంట్లో కేర్టేకర్గా నువ్వు ఇంటి దగ్గరికి రా. ఎందుకంటే నువ్వు ఎవరికి తెలియనట్టు ఇంట్లో అడుగు పెడితేనే అప్పుడు మనం అనుకున్న పని కూడా సక్సెస్ అవుతుంది. ఆ మిస్సమ్మ కడుపులో పిండాన్ని కూడా మనం ఎలాగైనా మాయం చేయొచ్చు అని చెప్పేసి ఇక మనోహరి ఆ మంత్రసానితో మాట్లాడుతూ ఉంటుంది. చాలా మంచి టైంకి చాలా మంచి సమాచారం ఇచ్చావు, ఇక నేను రంగంలో దిగుతానని చెప్పేసి వెంటనే భాష వేషం మార్చుకొని ఆ ఇంటి గుమ్మంలోకి అడుగు పెడుతుంది. అదే సమయానికి ఇక ఎవరు రాతురు అంటుండగా, సార్ కేర్ టేకర్ చెప్పారు కదా, తను వచ్చింది సార్ అని ఈ విధంగా అంటుండగా, ఈలోపు కేర్ టేకరా ఎందుకు అని చెప్పేసి అంటుండగా, అయినా ఎప్పటి నుంచో నేను ఒక్కదాన్ని ఉంటున్నాను కదా, అది నాకు అలవాటైపోయింది, మళ్ళీ కేర్ టేకర్ ఎందుకండి అని మిస్సమ్మ అంటుండగా, నువ్వు ఒక్కదాన్ని ఉంటున్నావని అందుకే కేర్ టేకర్ని పెట్టించాను నేను జాగ్రత్తగా చూసుకునడానికి అని అంటుండగా, ఈలోపు స్కూల్కు రెడైన పిల్లలు హాల్లోకి వస్తారు. అప్పుడు అంజు పాప వచ్చిన కేర్ టేకర్ని చూసి ఎవరు అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు అంజు పాప, మిస్సమ్మకు కేర్ టేకర్గా అపాయింట్మెంట్ చేశాము అంటుండగా, ఈవిడని చూస్తే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని అంజు పాప ఆ మంత్రసానిని గుర్తుపడుతుంది. ఇక మరోవైపు మనోహరి కూడా షాక్లో ఉండిపోతుంది. అదే సమయానికి అమ్ము అంటుంది, చెప్పాను కదా డాడ్, నువ్వు మాకంటే కేరు ఇక మిస్సమ్మ మీదే ఎక్కువ చూపిస్తున్నా. అమ్ము ఆ మాటవని స్కూల్కి బయలుదేరుతుండగా మనోహరి వెంటనే అమ్మును కలిసి, చూసావమ్ము, అసలు భూమి మీదికి రాకముందుకే అసలు మిస్సమ్మ మీద ఎంత కేర్ తీసుకుంటున్నాడో అమర్, చూస్తుంటే రోజు రోజుకి మిమ్మల్ని ఇక మీ డాడ్ దగ్గర నుంచి దూరం చేసేలా ఉంది ఈ మిస్సమ్మ అని అనేసరికి ఒక్కసారిగా ఇక అమ్ము బాగా ఆలోచిస్తూ ఉంటుంది. మరి పిల్లల మనసుని ఇక ఏకంగా మిస్సమ్మకు అమర్కి పిల్లల్ని దూరం చేయబోతుందా? ఒకవేళ మిస్సమ్మ కడుపులో ఉన్న పిండాన్ని మాయం చేయడానికి మంత్రసాని వచ్చిందా? ఆరు ఎలా?